వాళ్ళు దాదాపు ఇరవై ఇరవై ఐదు కట్టలు దాకా, మనం ఆరు ఏడు కట్టలతోనే అయిపోయింది మనకి. ఇంతకుముందు నలభై కట్టలు కూడా వేసాం ఈ చేనుకి. బలం కట్టల మీద పన్నెండు పదిహేను వేలు దాకా తగ్గుతుందండి. స్ప్రేయింగ్ మీద తొమ్మిది వేలు తగ్గుతున్నాయండి. ఇప్పుడు అది పక్క చేను నల్లి వచ్చి ఎర్రంగా అయిపోయిందండి కొద్దిగా. మన చేను ఎప్పుడు నల్లగా మామూలుగా అంటాగుని కానొస్తుంది.
అంటే మంచేనికి నల్లి రాలేదా?
వచ్చినా తట్టుకున్న ఇది వచ్చిందండి. Avani Sudhi వాడాం కదండి, Avani Sudhi వాడలేదండి వాటికి. చెరిసగం ఏమి ఉండే సైజు కూడా ఇంత లేవు. తేజ ఈ కాయలు కూడా Praanya Cheeto, Avani Sudhi, Amrut, చక్రఫలం ఇవన్నీ కొట్టామండి. Avani Sudhi వాడినప్పటి నుంచి భూమి గుల్ల వాడటం మెత్త. ఇంతకుముందు తాటతో దున్నినప్పుడు నాలుగైదు సార్లు వ్యవసాయం చేయించేవాళ్ళం. Avani Sudhi వాడినప్పటి నుంచి రెండు మూడు సార్లకి వ్యవసాయం అయిపోతుంది. Praanya కాపు సెట్ కావడానికి, పెరగడానికి పూత కోసం వచ్చే ప్రత్యేకంగా ఏ మందు వాడాల్సిన అవసరం లేదు. కొన్ని చేలు తాలు కానొస్తానండి, చెట్లకే తాలు కానొస్తున్నాయి మనకి. ఈ చేలో అయినా అక్కడ చేలో అయినా తాలు అనేది లేవండి. Cheeto ఏమో తెగుళ్ల కోసం పూత కూడా రాలకుండా ఉండటానికి చక్రఫలం రెండు సార్లు వేసామండి. క్వాలిటీ బాగా వస్తుందండి, నల్లి రాకుండా ఉండటం, తామర పురుగు కానీ రాకుండా పూత బాగా రావటం, గ్రోతింగ్ కానీ రావటం. అది నెలకు వచ్చేసి మేము ఆరు సార్లు కొడుతుంటే వాళ్ళు తొమ్మిది సార్లు కొడుతున్నారండి. వారికి వాడితే బాగా దిబ్బు చేయటం, మందు కట్టడం అరకట్ట ఎగసింది. అరవై సెంట్లు ఇరవై ఇరవై బస్తాలు అయింది
అందరికీ నమస్కారం. Mutate కంపెనీ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మనం ఈ రోజు పల్నాడు జిల్లా కురోసూరు మండలం నాగవరం గ్రామంలో ఉన్నాము. మనతో పాటు సైదా గారు ఉన్నారు. సైదా గారు గత మూడు సంవత్సరాల నుంచి Mutate company Avani Sudhi, Praanya, Cheeto వాడుతున్నారు. Mutate కంపెనీ ప్రొడక్ట్ వాడడం వల్ల ఏమేమి ఉపయోగాలు జరిగినాయి అనే విషయాన్ని తన మాటల్లోనే తెలుసుకుందాము. మీరు Mutate కంపెనీ Avani Sudhi, Praanya వాడారు కదా, ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు?
వాడామండి. మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నామండి.
ఏమేం పంటలకు వాడారు?
వరి, మిరపతోటకి
అంటే ఫస్ట్ మీరు దీన్ని ఎలా తెలుసుకున్నారు?
వాళ్ళు చెప్పారండి మనకి నసరాపేట వాళ్ళు చెప్తే వాడాం తెచ్చి. ఇక్కడ అరెకరం అరవై సెంట్లు వేసి వరికి వాడాం. వరికి వాడితే బాగా దిబ్బు చేయటం, మందు కట్టడం అరకట్ట ఎగసింది.
ఎకరానికి ఎన్ని వాడేవాళ్ళు వరికి?
ఎకరానికి ఎనిమిది కట్టలు వాడేవాళ్ళం. మూడు కట్టల్లో టిప్పుకు అర కేజీ కాడికి రెండు సార్లు ఇచ్చినా దిబ్బు చేయటం, పక్క చేను వాళ్ళు కూడా ఏం ఏం మందులు వేసి మాకు కూడా చెప్పు, మేము కూడా వాడతాం అన్నట్టు మాట్లాడారు. అరవై సెంట్లు ఇరవై ఇరవై బస్తాలు అయింది.
ఈ మిరప తోట ఎన్ని సంవత్సరాలు పెట్టి వేస్తున్నారు వేస్తున్నారు ఏమేం మార్పు గమనిస్తున్నారు Avani Sudhi ఇచ్చినప్పుడు?
మూడు సంవత్సరాల నుంచి తోట గ్రోతింగ్ రావటం, సైడ్ బ్రాంచ్లు రావటం, భూమి గుల్లబారటం, బాగా మెత్తగా కావటం. అంటే వ్యవసాయం ఇంతకుముందు తాటతో దున్నినప్పుడు నాలుగైదు సార్లు వ్యవసాయం చేయించేవాళ్ళం. ఈ Avani Sudhi వాడినప్పటి నుంచి రెండు మూడు సార్లకి వ్యవసాయం అయిపోతుంది. పక్క చేలలో కొంచెం గట్టిగా ఉండేది, ఇదైతే బాగా మెత్తగా బాగానే ఉంది. గొర్రె తోవడానికి కానీ నడవడానికి కూడా మెత్తదనం ఉండింది. చెప్పు లేకుండా మెత్తగా ఉండింది. కొన్ని చేలలో ఏమైంది, పెద్దలు రాళ్ళు రాకుండా గట్టి గట్టిగా ఉంటాయి. ఏరు వ్యవస్థ బాగా పెరిగి కొమ్మలు కూడా బాగా సాగటం, బాగా రావటం, చెట్లు పెరగటం బాగానే ఉంది. ఇప్పుడు పక్క చేను మా చేను ఫస్ట్ ఒకేలాగా వస్తున్నాయండి. ఇప్పుడు మనం Avani Sudhi వాడాం, Cheeto Praanya కూడా వాడాం.
ఎన్నిసార్లు స్ప్రే చేశారు?
రెండు సార్లు చేసామండి Cheeto Praanya. Avani Sudhi రెండు సార్లు చల్లాం. ఎకరానికి కేజీ కాడికి ఇచ్చామండి మనం. పక్క చేను ఈ చేనుకి తేడా, ఇప్పుడు అది పక్క చేను నల్లి వచ్చి ఎర్రంగా అయిపోయిందండి కొద్దిగా. మన చేను ఎప్పుడు నల్లగా మామూలుగా అంటాగుని కానొస్తుంది.
అంటే మంచేనికి నల్లి రాలేదా?
వచ్చినా తట్టుకునే ఇది వచ్చిందండి. Avani Sudhi వాడాం కదండి, అందుకని తట్టుకునే శక్తి ఉంది. తాలు కూడా తక్కువ వస్తున్నాయండి మనకు. లాస్ట్ ఇయర్ ముప్పై క్వింటాలు అయింది ఆ ఎకరం వాటికి అయితే మూడు క్వింటాలు తాలే వచ్చింది.
అంత పంట దిగుబడి పక్క పొలాల్లో కూడా ఉందా?
లేదండి, ఇరవై ఇరవై నాలుగు ఇరవై అంతే. మనం మందు కట్టలు కూడా ఇప్పుడు దాదాపు ఎనిమిది కట్టలు ఏమో అంతే అండి వాడింది.
ఇక్కడ ఎకరానికి ఇప్పుడు పక్కన మీ అన్నయ్య వాళ్ళది అన్నారు కదా, నల్లి వచ్చింది, అన్నయ్య వాళ్ళ చేలో ఎన్ని కట్టలు వాడారు?
దాదాపు ఇరవై కట్టలు ముప్పై కట్టలు కట్టేస్తాం. అవునండి, వాళ్ళు దాదాపు వాడి ఉంటారండి, దాదాపు ఇరవై ఇరవై ఐదు కట్టల దాకా. మనమేమో ఆరు ఏడు కట్టలతోనే అయిపోయింది మనకి. పక్క చేలు మా ఇదే ఇత్తనం ఇంకొక అబ్బాయి ఇచ్చిందండి. అవి తేజాల కొద్ది కొద్దిగా ఉండి మనం కూడా తేజానే, అవి కూడా తేజానే, ఇవి కూడా అంటే ఈ సైజు బాగా సైజు పెరగడం, ఇత్తనం బరువు రావడం బాగానే ఉంది. కొన్ని చేలు తాలు కానొస్తానండి, చెట్లకే తాలు కానొస్తున్నాయి. మనకి ఈ చేలో అయినా అక్కడ చేలో అయినా తాలు అనేది లేవండి.
Praanya Cheeto స్ప్రే చేసినప్పుడు ఏమేమి మార్పు గమనిస్తున్నారు?
Praanya Cheeto స్ప్రే చేసినప్పుడు మొన్నలాగా కొంచెం ఎర్ర ఎర్రదాగా ఉందండి. ఇప్పుడు కొంచెం కలర్ మారి నలుపు దళంగా వచ్చిందండి. కాపు సెట్ కావడానికి, పెరగడానికి, పూత కూడా బాగానే వస్తుందండి. మనం పూత కోసం వచ్చే ప్రత్యేకంగా ఏ మందు వాడాల్సిన అవసరం లేదు. Cheeto ఏమో తెగుళ్ల కోసం, పూత కూడా రాలకుండా ఉండటానికి వాడి కొన్ని రెండు సార్లు వేసిన ఆరు కట్టలు ఏడు కట్టలు, ఇంతకుముందు నలభై కట్టలు కూడా వేసాయి ఈ చేనుకి.
అట్లనే స్ప్రేయింగ్ కూడా తగ్గుతున్నాయి అవి వాడితే.
తగ్గుతుంది. మా చేను పక్కన అవి నెలకు వచ్చేసి మేము ఆరు సార్లు కొడుతుంటే వాళ్ళు తొమ్మిది సార్లు కొడుతున్నారండి. బలం కట్టల మీద పన్నెండు పదిహేను వేలు దాకా తగ్గుతుందండి. స్ప్రేయింగ్ మీద తొమ్మిది వేలు తగ్గుతున్నాయండి. పైన స్ప్రే చేసే వాటి మీద దాదాపు ఇరవై ఇరవై రెండు వేలు దాకా తగ్గుతుందండి. Praanya Cheeto, Avani Sudhi, Amrut, చక్రఫ్రం ఇవన్నీ మొన్న కొట్టామండి.
సెక్యూర్ ప్రో వాడినప్పుడు ఏమేమి గమనించారు?
చక్రఫ్రం రెండు సార్లు వేసామండి. క్వాలిటీ బాగా వస్తుందండి. నల్లి రాకుండా ఉండటం, తామర పురుగు కానీ రాకుండా పూత బాగా రావటం, గ్రోతింగ్ కానీ రావటం బాగా బాగా వస్తుందండి.
వాడొచ్చు అంటారా మరి రైతులు?
వాడొచ్చునండి. అంటే తాళ అనేది ఉండదండి. Avani Sudhi వాడినాక మనం మూడు సంవత్సరాలు చూస్తున్నా ఉన్నా కానీ తాళ అనేది ఉండదు. Avani Sudhi వాడలేదండి వాటికి. చెరిసగం ఏమైనా ఉండే సైజు కూడా ఇంత లేవు తేజ ఈ కాయలు కూడా.